భూమి భ్రమణం వల్లే మనకు పగలు, రాత్రి వంటి ప్రకృతి సంభవాలు ఏర్పడుతున్నాయి. ఈ భూభ్రమణ ప్రక్రియ ఎప్పటికీ ఆగదు. 450 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడినప్పటి నుంచి ఇది నిరంతరం ఒక అక్షం చుట్టూ తిరుగుతుంది. విశ్వంలోని ఇతర గ్రహాలు, వాటి ఆకర్షణ బలాలు, చంద్రుని ప్రభావం, సముద్రపు అలల ద్వారా కలిగే ప్రభావం ఇవన్నీ భూభ్రమణానికి సహాయపడుతున్నాయి. భూమి తన అక్షంపై గంటకు సుమారు 1609 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇది ఒక రౌండ్ పూర్తి చేయడానికి 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్ల సమయం తీసుకుంటుంది. భూమి ఒక నిమిషంలో సుమారు 26.81 కిలోమీటర్ల దూరం తిరుగుతుందని ఖగోళ శాస్త్రవేత్తలు వెల్లడించారు. భూమి ఆగిపోతే అంతరించిపోయే పరిణామాలు ఏర్పడతాయి. ఈ భ్రమణం ఆగితే పగలు, రాత్రి జరుగుతాయేమో కానీ వాతావరణం, జీవ వైవిధ్యంపై తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. అదృష్టవశాత్తు విశ్వంలోని ప్రాథమిక శక్తుల కారణంగా భూమి తన భ్రమణాన్ని శాశ్వతంగా కొనసాగిస్తుంది. ఈ భ్రమణం మన గమనంలో ఒక అద్భుత శక్తి అని చెప్పుకోవచ్చు. ఇది మన దైనందిన జీవన విధానాన్ని, కాల వ్యవస్థలను నిర్దేశిస్తుంది.